నా దగ్గర ప్రత్యక్ష సాక్షి ఉన్నారు, ఆమె ఎవరో కాదు కావ్య అని చెప్తాడు. కావ్యకి బోన్లో పిలుస్తారు జడ్జి గారు. కావ్య బోన్లోకి వచ్చి నిజం చెప్పేస్తుంది. నిన్న అనామిక దగ్గరికి రాజీ కోసం వెళ్ళాను. అప్పుడు అనామిక మాట్లాడినవన్నీ మా డ్రైవర్ చేత రికార్డ్ చేయించా. ఆ వీడియో ప్లే చేస్తారు. అప్పుడు అనామిక షాక్ అవుతుంది. ఆ వీడియోలో అనామిక కళ్యాణ్ని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్న విషయం చెప్పేస్తుంది. మా మా పుట్టింటి వాళ్ళ అప్పు తీరుస్తాడని, నా ముందు కోట్లు గుమ్మరిస్తాడని చెప్పేస్తుంది. ఆ వీడియో చూసి అందరు షాక్ అవుతారు. జడ్జి గారు అనామికకి పదిహేను రోజులు కఠిన శిక్ష వేస్తారు. దాంతోపాటు పరువు నష్టం కింద అప్పు ఫ్యామిలీకి లక్ష రూపాయలు, కళ్యాణ్ ఫ్యామిలీకి రెండు లక్షలు ఇమ్మని చెప్తారు జడ్జి గారు అనామికతో. అందరూ కావ్యాన్ని అభినందిస్తారు. కనకం కళ్యాణ్తో ఇంకెప్పుడు మా అప్పుని కలవడానికి వీల్లేదని చెప్పేస్తుంది. ఇంటి దగ్గరికి వెళ్ళిన కనకంని పక్కింటి వాళ్ళు వచ్చి మాటలతో ఇబ్బంది పెడతారు. బాగా తిట్టేస్తుంది పక్కింటి వాళ్ళని. ఇంకెప్పుడు ఇంటికి రావద్దని చెప్తుంది. రాజ్ కావ్యకి ప్రపోజ్ చేస్తున్నట్టు ఊహించుకుంటాడు. ఈలోపు పక్ ఇంద్రదేవి పక్క నుండి చూసి ఊహించుకుంది చాలు, వెళ్ళి చెప్పు అని అంటుంది. అప్పుడు రాజ్ చెప్తాలే నానమ్మ అంటూ టైంపాస్ చేస్తాడు. Thank you so much for watching. Please subscribe our channel.